Audio Jungle.
Join అయిన వాళ్ళు దయచేసి అందరూ కూర్చోవాలి. కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది కాబట్టి సభకు కార్యక్రమాన్ని మొదలు చేయాలని కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. నేడు చాలా సుదినము. ఎంతో పిఆర్టీయు యూనియన్లో సుదీర్ఘ అనుభవం కలిగిన వ్యక్తి, ముప్పై సంవత్సరాలు పిఆర్టీయు రాష్ట్ర శాఖకు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా నాయకత్వం వహించి ఆ తర్వాత ఎమ్మెల్సీగా ఒక పర్యాయం ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు సేవలు అందించిన వ్యక్తి శ్రీ పి మోహన్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం అది నిజంగా చాలా సుదినంగా భావిస్తా ఉన్నాం. నేడు మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చాలా గొప్ప వ్యక్తి uttamakumar reddy గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో బీద బడుగు బలహీన వర్గాల ప్రజలు అందరూ congress party వైపే చూస్తూ ఉన్నారు. ఈరోజు ఎట్లయినా నిరంకుశ పాలనని అంతం ముందించడానికి ప్రజలందరూ కంకణం కట్టుకొని బీద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఏకమవుతా ఉన్నారు. ఇటువంటి సుదినంలో ఇంకా రెండు నెలలలో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి టిఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఉన్న పదంగా అధిష్ఠించటానికి అందరూ ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక సంఘాలు ఏకమై, పెన్షనర్లు అందరూ ఏకమై ఏకతాటిపై నడవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకో విషయం ఏమిటంటే అసలు తెలంగాణ కాదు, మొత్తం భారతదేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఏ క్యాబినెట్ లో కూడా స్త్రీ మంత్రిగా లేని క్యాబినెట్ అంటే అది కేసీఆర్ గారి క్యాబినెటే. నిజంగా మహిళా లోకం ఆలోచించాలా? యాభై మూడు పర్సెంట్ మహిళలున్న భారతదేశంలో తెలంగాణలో మరి మహిళలు ఏ రకంగా కేసీఆర్ గారికి ఓటేస్తారో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటూ, నిజంగా మహిళా ఉద్యమం వస్తే ఎవ్వరు కూడా ఆగలేరు. నిజంగా టిఆర్ఎస్ ప్రభుత్వం మహిళా ఉద్యమంలో పతనం కాక తప్పదు కాక తప్పదు. నిజంగా uttamakumar reddy లాంటి నిస్వార్థపరుడైన నాయకుడు ముఖ్యమంత్రి అయితే బీద బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయితే ఏమి, పేదలకు ఇండ్లు అయితేనేమి, ఎక్కడయ్యా నువ్వు పేదలకు ఇల్లు కట్టిస్తున్నావు, మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నావు, ఎక్కడుంది? ఇంటికో ఉద్యోగం అన్నావు, ఇంటికో ఉద్యోగం కాదు ఊరికో ఉద్యోగం కూడా ఇవ్వలేదు. రెండు మూడు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై పిఆర్టీయు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.